అక్క ఇంకో బావగారు పునుగులు ఇచ్చారు.
ఇప్పుడే టీ పెట్టుకుందాం అనుకున్నానే.
ఏమైంది, తిన్నాక తాగరా?
సరే దా తిందాం.
సరే పెట్టు మరి.
నారాయణ. ఇగో నీకు 3.
ఇదేంటక్క ఈ మూడు? మరి మరి
చాలే, మరి నాకు సరిపోవే.
తినేటప్పుడన్నా కొంచెం మంచిగా పెట్టచ్చు అక్క.
సర్లే మళ్ళీ అత్తయ్యకి చెప్తుంది, ఎందుకు వచ్చింది కానీ.
అంటే అత్తయ్య చెప్తుందని పెడుతున్నావా?
నీకెన్ని వచ్చింది చూడు. 3 6 7 8 9 10.
అమ్మో
3 6 9 10 సరి సమానంగా వచ్చింది.
11 అత్తే
11 తెచ్చి.
తిను.
అమ్మో టమాటా చట్నీ నాకు ఇష్టమే, పల్లి చట్నీ తిన్ను నువ్వు.
టమాటా చట్నీ తింటే ఏమైందక్క?
నాకు ఎంత ఇష్టమో టమాటా చట్నీ. మళ్ళీ అయిపోతే
చాలుంది, అప్పుడే ఎట్లా అయిపోద్ది?
మళ్ళీ తిను.
అమ్మో
మొన్న 2 ముక్కలు వేసాం, 3 ముక్కలు వేసాం అనలేదా? మర్చిపోనే.
అంటే ఇప్పుడు అవి గుర్తుకున్నాయా?
నా మనసులో అన్నీ ఉంటాయి, టైం తగ్గట్టు కొడతా.
అంటే ఇప్పుడు కరెక్ట్ గా నేను తినే టైంకి కొట్టాగా, నువ్వు కూడా తినే టైంకి కొడతాను అనమాట, అంతేనా?
ఉండాలి నీకు.
ఇక్కడ ఉందక్క, ఇక్కడ ఉంది కాబట్టి ఇప్పుడు అసలు పునుగులు తెచ్చా, లేదంటే ఇవి కూడా నేనే వేసేది. నువ్వు
బాగా నాకు చెప్పరా రాత్రి నీ కోసం పుడుగులు పంపానని?
చెప్తుర్లే బావగారికి, ఆ వర్క్ బిజీలో బాగా గుర్తుంటది.
అత్తయ్యకి ఏమైనా తెచ్చాడా? వాము తొందర తిను మరి, మనకు తెచ్చిన గోల పెట్టింది.
ఏమైంది, వస్తే రెండు ఇద్దాం.
ఏడున్నాయి నీ దాంట్లో ఇస్తావా?
వస్తే ఇస్తా.
ఇచ్చాను నాకు చేసేవారు రెండు.
అంటే మొన్న మూడు ముక్కలు గొడవైంది కదా,
మర్చి అది లేదుగా,
ఏం చేద్దాం లేకపోతే ఉంచేద్దాం.
దానికి ఇచ్చాను కూడా మూడే.
ఓకే, దాని మాట నీకు ఇచ్చేసా,
దాని వాటర్ నువ్వే తిన్నావు చెప్తా.
అది లేదుగా.
అమ్మ చాలే, ఎక్కువైపోయాయి
3 4 అని పంచినావుగా అక్క, తిను ఆ మూడు మరి.
ఎక్కువైపోయాయి. సరే మూడు తిని నాకు టీ వేడేసుకుందా.
సరే,
మొదటిపోయింది
అదేం బయటికి వెళ్ళినట్టుంది మరి, రాలా.
ఎడపోయిందంటే చెప్పలే నాకు. మీ సొంత పెత్తనాలు అయిపోయినాయి, ఒక మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోతున్నారు.
చెప్పలేదు అక్క నాకు కూడా.
నువ్వు అడగద్దా?
అంటే నేను స్నానానికి వెళ్ళాను, అది రూమ్ లో మధు అని పిలిస్తే లేదు, తలుపేసింది, వెళ్ళిపోయింది.
అత్తయ్యకని చెప్పిందా?
అసలు నాకు తెలియదుగా, నాకు కనపడలేదుగా.
ఎడపోయిందబ్బా.
ఏంటో వచ్చే చెప్తున్నాను సంగతి, చెప్పా చేయకుండా వెళ్ళిపోవడం.
నీకు చెప్పలేదా?
నాకు చెప్పలేదే.
నీకైనా చెప్పాలిగా మరి.
రావాలి రావాలి చెప్తున్నాను సంగతి. వేణి, వేణి,
ఆ
టీ పెట్టవే.
సరే అక్క.
ఈ మధ్య నల్ల మచ్చలు వస్తున్నాయి, ఎట్ట తగ్గుతాయే?
నన్నే అడిగక్క నువ్వు.
పెళ్లి కాకముందు లేవు, పెళ్ళయ్యాకే వచ్చినాయి ఇవన్నీ.
వీకేర్ ఏమన్నా చూడపోయావా?
డబ్బులు పెట్టాయి కావు, ఏమైనా ఫ్రీగా ఉంటే చెప్పు.
అమ్మా ఫ్రీయా? ఫ్రీ అయితే మనం ఇంట్లో న్యాచురల్ చేసుకోవడమే.
పెళ్లి కాకముందు తెల్ల ఉండేదాన్ని, నల్లగా అయిపోయా.
అంతే ఉంటారు అక్క మరి. పిల్లల్ని కన్నాక ఎలా అయిపోతారు, అలాగే అయిపోతారు మరి.
ఎంతైనా అక్కను చూసుకోవడం రావట్లేదు.
ఇంతకన్నా ఇంకా బాగా ఎవరు చూసుకుంటారు అక్క? టీ అడిగితే పెట్టించే అంత ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరున్నారు అలాగా?
కాలు కింద పెట్టకుండా చూసుకోవాలి అక్కని. తోటికోడలంటే ఎంత బాగుంటారో అసలు. మీలనా?
అక్క ఏమైంది అక్క, పెడతనే ఉన్నావు ఇస్తనే ఉన్నావు. నువ్వు ఇప్పుడు వేణి అని పిలవంగా నేను రాలేదా? ఏ పని ఉన్నా నేను ఆపేసి వచ్చా.
నా బట్టలన్నీ ఐరన్ చేసిన తర్వాత నిజంగా ఒప్పుకుంటా అప్పుడు.
సరే.
చీమ ఉంది కదే, బల్లున్న అలాగే ఉడకబెట్టిచ్చేస్తావా?
చీమ నేను వడకట్టా అక్క.
అంటే ఇప్పుడు ఎలా వచ్చి నేను వేసాను ఏమైనా?
నేను చూసుకోవాలి అక్క మరి నిజంగా.
అసలు నీకు ఏ వంటే రాదనుకున్న టీ పెట్టడం కూడా రాకపోతేటనే.
అక్క నేను చూడలేదు అక్క నిజంగా. చూసుంటే నేను ఎందుకు ఇస్తా అలాగా? చీమ ఉన్నది నేను ఎందుకు ఇస్తా? చీమ నేను ఏమైనా సపరేట్ తెచ్చి ఇచ్చి నీకు ఇచ్చానా టీ?
అయినా నీకు అసలు ఏమి రాదు, నిన్ను అసలు దండక చేసుకోవడం.
అవునక్క, నాకు వంట రాదని మొన్న మా అమ్మత్తయ్య కూడా చెప్పారు. మరి నన్ను ఎట్లా టీ పెట్టమన్నావు నువ్వు మరి?
చీమ కదులుతుంది, ఇప్పుడే పడ్డది చీమ.
పడ్డదక్క మరి నేను చూడలేదు. నేను టీ గరిటతో వడకట్టాను మరి పడ్డది నేను చూడలేదు.
ఎందుకు వాయిస్ లేస్తుందేంటి?
మరి చీమ నేను ఏమైనా కావాలని వేసాను అక్క?
సర్లే సారీ చెప్పు.
సారీ.
అలానా? మంచిది చెప్పు.
సారీ అక్క.
మా ఇద్దరు సంత ఏడ దొరికిందో మా ఇద్దరు. ఈ చీమ తీసుకుని తాగాలి ఇప్పుడు. పెట్టాలి.
అక్క నేను షాపింగ్ చేసా, ములక్కలు కూడా తెచ్చా, బట్టలు కొనుక్కున్నా.
ఏం కొన్నావే? పట్టుకో చూద్దాం. ఏదో ఒకటి ఇవే పెట్టే.
బట్టలు కొన్నా.
ఏం కొనుక్కొచ్చా నా కోసం?
నా కోసం, మీకోసం కాదు.
ఇది నాకు బాగుంటది రంగు.
బాగుంటది అక్క, ఎందుకు బాగోదు? మీరు వైట్ కదా.
నాకు బాగుంటది. నీకు ఎలా తెలిసి ఈ కలర్ సెలెక్ట్ చేసావే?
మీకు కదక్క, నేనక్క కొనుక్కున్నా. కలర్ బాగుందని కొనుక్కున్నా.
బాగుంది కలర్, నాకైతే ఇంకా బాగుంటది.
బాగుంది కదా? ఆఫర్లో ఉంటే వెళ్ళి తెచ్చుకున్నా.
ఇలాంటి డ్రెస్ నాకు బాగుంటది, రేపు వేసుకుంటే ఎలా అని ఈ కలర్ అన్ని కలరే ఉంటాయి నాకు అన్ని.
అందుకని నీకు బాగోదక్క ఈ డ్రెస్, నాకే బాగుంటది.
ఇంకేం తెచ్చా?
ఇంకా నేనేం తెచ్చుకున్నా, ఇంకేం తెచ్చుకోలే.
ప్యాంట్ కూడా తెచ్చావా? ఇది నా సైజే. నా కోసం తెచ్చావేంటి? సర్ప్రైజ్ చేద్దామని.
సర్ప్రైజ్ ఏం లేదక్క, ఏం సర్ప్రైజ్ ఏం లేదక్క.
నిజం చెప్పవే.
సర్ప్రైజ్ ఏముంటది బట్టలు తెచ్చుకుంటాకి? ఇచ్చే.
ఎంతైనా షాపింగ్కి?
ఎంత అయినా ఒక 1000 అయినా అంతే.
1000 రూపాయలే. యాడి డబ్బులు?
ఎడవేంటి మా ఆయన ఇచ్చారు.
మీ ఆయన ఇచ్చాడా? మీ ఆయన ఇవ్వడక నీకు అసలు?
ఇచ్చాడు. మొలకలు కూడా తెచ్చా ఇంట్లో కూరకి. ఇవాళ డబ్బులు మిగిలిన మొలకలు కూడా తీసుకొచ్చా కూరకి.
బాగానే ఇచ్చాడు. అత్తయ్యకి తెలిసే విషయం.
ఎవరికి తెలీదు, మా ఆయన ఇచ్చారు అందుకని నేను తెచ్చుకున్నా.
అయినా నీకు బోడి పెత్తాలు ఎక్కువైపోయింది బాగా రోడ్ల మీద తిరగడం. చెప్పేలా అసలు నాకు ఈ విషయం
ఎందుకక్క చెప్పాలి?
చెప్పొద్దా? ఇంట్లో నీకోసం ఎత్తుకున్నా, ఇల్లంతా గంట సేపు ఎతికాను, ఇల్లంతా తిరిగాను.
నేను మా ఆయన చెప్పాల్సిన చెప్పా, మా ఆయన చెప్పాను మొన్న.
అంటే నాకు చెప్పవా?
నీకు మొన్న అందరికి ఇంట్లో అందరికీ చెప్పాను నేను షాపింగ్ చేస్తానని. చిన్నక్క వేనక్క ఏం చేసింది, నేను వెళ్ళిన దాన్ని ఆపేసి నా బ్యాగ్ చెక్ చేయలేదా? డబ్బులు నన్ను దొంగతనం కూడా చేసింది లాస్ట్ కి.
అది కనిపించకపోయేసరికి అలా అందేమో.
అందుకని అలా అంటాం వేరక్క. బ్యాగ్ ఎలా లాగేసుకుంది, నాకు ఎంత బాధేస్తుంది చెప్పు. అక్కడ రోడ్డు మీద నడి రోడ్డు మీద లాగేసుకుని నాకు ఎంత బాధేస్తుంది చెప్పు 10 మందిలో.
బాధని కాదు, ముందు చెప్పారు.
నేను చెప్పాను, ఎందుకు చెప్పాలని మా ఆయన చెప్పే కదా నేను.
ఇంట్లోనే ఒకదాని ఉన్నా కదా పెద్ద కోడల్ని.
సరే సరే, మరి ఆ రోజు పెద్ద కోళ్ళు ఉన్నావు కదా, మరి చిన్న కోళ్ళు నా బ్యాగ్ తీసుకుని నడి రోడ్డు మీద నుంచో పెట్టినప్పుడు ఎందుకు దాంతో అలా మాట్లాడుతున్నావు? అది తీసిందో లేదా నీకు నువ్వు వచ్చి అడిగావా అసలు? నువ్వు ఎందుకు చెప్పాలక్క?
అసలు నాకు ఎవరైనా చెప్పారా ఈ విషయం?
ఇంట్లో అంత పెద్ద రాద్ధాంతం అయ్యింది, ఇంట్లో వచ్చి నన్ను ఒక ఇంట్లో మనిషి నన్ను దొంగ చేసి నన్ను రోడ్డు మీద నుంచో పెట్టినప్పుడు నువ్వు వచ్చావా నువ్వు బయటికి?
నన్ను పిలవాలి, నువ్వు చెప్పాలి, అక్క అడిగితే చెప్పాలి.
ఏంటి చెప్పేది? అక్కడ 10 మంది ముందు నా పరువు తీసేసింది. అక్కడ ఎక్కడిచ్చాను?
అసలు పెద్దరికి ఇవ్వట్లే, నువ్వు రెస్పెక్ట్ ఇవ్వట్లే.
నువ్వు ఇచ్చే తీసేసుకున్నావు, నువ్వు అది పాడు చేసుకున్నావు నువ్వు. ఆ రోజే నువ్వు వచ్చి ఎందుకు అలా మాట్లాడుతున్నావు? నా తరపు మాట్లాడితే నీకు చెప్పనా నీకు? ఇప్పుడు నీకు కొనే డ్రెస్ కూడా నీకే ఇచ్చేస్తా నేను.
సర్లే, ఏదైపోతే అయిపోయింది. డ్రెస్ నాకు నచ్చింది.
నేనేమి ఇవ్వనమ్మో, అలాంటివి ఏం పెట్టుకోకు.
ఏంటి డ్రెస్ నచ్చింది నాకు,
నచ్చితే నచ్చితే ఎందుకు తోస్తున్నావు నువ్వు?
తీసుకుంటా నేనే. నాకు నచ్చింది నేను తీసుకుంటాను.
నచ్చితే డబ్బులు ఇవ్వి, డబ్బులు ఇవ్వి.
ఇవ్వను ఇవ్వను ఇవ్వను.
ఎందుకు ఇవ్వాలి? ఎందుకు ఇవ్వు?
మా మరిది కొన్నది, నా మరిది, బామరిది కాదు మరిది.
ఏ బామ్మర్ది? మరిది ముందు భార్యకి ఇచ్చాడు కదా, అప్పుడు మరిదిని అది నువ్వు అడుక్కోమ్మా.
ఫస్ట్ వదిన, వదిన తర్వాత భార్య.
ఇవి ఎందుకు తోస్తున్నావేంటి?
అలా ఉండదు, డ్రెస్ ఇవ్వడం ఉండదు. నాకు నచ్చిన తర్వాత ఎవరైనా, నేను నాకు నచ్చింది నేను తీసుకుంటా. కావాలంటే మా మరిదిని అడిగి నీకు ఇంకా డబ్బులు ఇప్పిస్తా, కొనుక్కో.
అదేదో నువ్వే తీసుకోమ్మా, నాకు ఇవ్వమ్మా.
నాకు అవసరం లేదు.
ఇదే నువ్వు ఊక చెయ్యట్న్నావేంటి?
ఏమనుకుంటున్నావు నువ్వు? మనిషిని తోసేస్తున్నావు.
ఎందుకు అట్న్నావు?
రెస్పెక్ట్ ఏంటి?
ఏంటి ఏంటి ఏం చెయ్యలేతుందేంటి?
రెస్పెక్ట్ లేదు నీకు. దూరం నుంచో, దూరం నుంచో, దూరం నుంచో.
ఎందుకు ఎందుకు ముందు నా బట్టలు ఇవి, నా బట్టలు తీసుకుని నా మీద దౌర్జన్యం చేస్తున్నావేంటి నువ్వు?
ఇవ్వను, ఇవ్వను, నాకు నచ్చాయి, నేను ఇవ్వను, ఇవ్వను.
ఎందుకు ఇవ్వు? ఏం నీకు నచ్చితే ఏంటి? ఇప్పుడు బాబుగారు తీసుకున్నాక నీకు ఇది తీస్తే నేను ఉంటుండే
బావగారు బోండాలు ఇస్తే నేను వేడి పంచుకుని తిన్నా.
నాకు ఉంచావా మరి? నాకు ఉంచావా?
నీ కూడా వేడి తిన్న అడుగు కావాలంటే.
అవన్నీ నాకు అనవసరం. ఇప్పుడు నీకు అంత ప్రేమ ఉన్నప్పుడు ఇదిగో నీకు 2 బొండాలు నాకు ఉంచావా నువ్వు చెప్పు. మరి నేను తీసుకొచ్చిన వేలల్లో డ్రెస్ ఏమో నీకు నచ్చింది, ఆ చిన్న పురుగు దగ్గర నాకు తీసి పడేసావా నువ్వు?
ముందుగా తిన్నదే నీకు ఇచ్చి.
మరి అడుగు, అని నీకు అంత ప్రేమ ఉన్నప్పుడు చిన్న కోడలికి చిన్న చెల్లుంది దాని దగ్గర పక్కన పెట్టా నీకు లేదు కదా. మరి
సర్లే ఇదంతా వద్దు కానీ డ్రెస్ 200 ఇస్తాయి అంతే. మళ్ళీ
200 1000 రూపాయలు పెట్టి నేను కొన్నది నీకు 200 ఇస్తాను ఫ్రీగా.
నా దగ్గర అంతే ఉన్నాయి.
కూరగాయల బేరం కాదమ్మా, నాకు ఫ్రీగా ఇవ్వలేదు షాప్ లో వాడు.
ఎన్నొద్దు, నాకు నచ్చింది.
నీకు నచ్చితే అది కొనుక్కో. ఇటు ఇవి ఇవి ఇవి
నాకు దొరకడు ఇవన్నీ కాదు మధు, నాకు నచ్చింది.
ఎందుకు చెయ్యేస్తున్నావు నువ్వు మాట్లాడితే?
నువ్వు మీదకి వస్తున్నావేంటి?
నేను రావట్లే, నువ్వు వస్తున్నావు నా మీదకి.
సరే ఏం వద్దు కానీ మా మరిదిని అడిగి నీకు డబ్బులు ఇప్పిస్తా, కావాలి నువ్వు తర్వాత కొనుక్కో.
ఆ మరిదిని అడిగి నువ్వే కొనుక్కో అమ్మా, ఆ బంగారం మరిది నువ్వే అడిగి నువ్వే కొనుక్కో.
నాకు నచ్చింది కదే.
అవును, నేను అదే సేమ్ డ్రెస్ అక్కడ ఉన్నాయి షాప్ లో కూడా.
అసలు ఏమనుకున్నావే నువ్వు? మాట్లాడితే ఎక్కువ చేస్తున్నావు. నడు ఇంకెళ్ళు వెళ్ళు.
నేనంటావేంటి? ఎక్కడికి నేను వెళ్ళను.
ఎందుకెళ్ళా?
ఎందుకు వెళ్ళాలి? నా వస్తువుని తీసుకొని నీకు అక్క అని ప్రేమతో నేను తీసుకొచ్చి చూపిస్తున్నా.
నోరు లెగుస్తుందండి, నోరు లెగుస్తుందండి. మాట్లాడద్దు అసలు. నాకు నచ్చింది నేను తీసుకున్నాను.
నేను ఇవ్వను.
చచ్చిపోతుంది దెబ్బలు కనుక.
ఎందుకు
ఎందుకు ఏడుస్తున్నావు? ఎవడు కొట్టాడు నిన్ను? కొట్టకుండా ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు?
నువ్వు ఇలా చేస్తే నువ్వు ఊరుకోను. ఏంటి నా వస్తువు తీసుకొని నువ్వు?
చచ్చిపోతావు. ఏడవకు. ఇప్పుడు మీ ఆయన వచ్చినా నేను కొట్టిన అనుకుంటాడు.
అవును, నువ్వు కొడుతున్నావు, మరి ఎలాగే కొడుతున్నావు,
ఏడకు అసలు కొట్టలే కదే, నువ్వు ఎందుకు ఏడుతున్నావే? వామ్మో, మీ ఆయన లేనుకుని గొడవ.
నువ్వు కొడుతున్నావు.
ఏడవకు, ఏడవకన్నా ఫస్ట్ ఏడవకు. సైలెంట్ నోర్మి, నోర్మై, నోర్మి, ఏడవకే, నోర్మి, ఫస్ట్ నోర్మి.
నా డ్రెస్ నాకు ఇచ్చే, నాకు డ్రెస్ నాకు ఇచ్చే. నేను మూసేవి, నా డ్రెస్ ఇవ్వి.
ఏ అరవకే, నాకు నచ్చిందని చెప్పానా?
నేను ఇవ్వను, నా డ్రెస్ నాకు కావాలి. నాకు ఫ్రీగా వచ్చిన 1000 రూపాయల డ్రెస్సు.
వెళ్ళి బయటకు వెళ్ళి. ఇంకా అనవసరంగా దెబ్బలు తినకు మధు, అనవసరంగా దెబ్బలు తినకు.
నేను వెళ్ళను, నా డ్రెస్ ఇస్తేనే నేను వెళ్తా. నేను ఊరుకోను అసలు. నా డ్రెస్ నాకు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతా. ఇక్కడ నేను నీకు ఒక్క నిమిషం నీకు నేను కనబడి నా డ్రెస్ ఇస్తే నేను వెళ్ళిపోతా, బయటికి వెళ్ళిపోతా.
నాకు నచ్చిందన్నా నడు బయటికి, నడు
నేను అసలు వెళ్ళను. ఎందుకు వెళ్ళాలి?
ఫస్ట్, నడు బయటికి.